Friends, welcome to Nazmun beauty vlogs. ఈరోజు నేను వీడియో ఏమిటంటే, చాలామంది నల్లంగా ఉంటారని బాధపడుతూ ఉంటారు కదా, అలా బాధపడకుండా వారానికి రెండు మూడు సార్లు వేసుకునే ప్యాక్ గురించి ఒకటి నేను మీకు చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. వీడియోకి వెళ్ళిపోదాం. చాలామంది నల్ నల్లంగా అవుతున్నారు, నల్లంగా ఉండారని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలా బాధపడకుండా వారానికి రెండు మూడు సార్లు ప్యాక్ వేసుకో ఇలాగ వేసుకుంటే కొంత ఎండ ఎండలకు కూడా కొద్దిగా షైనింగ్గా కానొస్తుంది ఫేస్ అనేది. ఇంకా కావాల్సిన పదార్థాలు చూపిస్తాం రండి. వాటికి కావాల్సిన పదార్థాలు టమాటో, షుగర్, గోధుమ గోధుమ పిండి, పసుపు పసుపు ఇప్పుడు ఇంకా ప్యాక్ తయారు చేద్దాం.
అది అంతకుముందు ట్రై చేసిన.
టమాటాని ఇలాగా పిండేస్తే రసం అంతా వస్తుందండి. చూడండి, వస్తుంది కదా. ఇప్పుడు ఒక చిటికెడంతా పసుపు వేసుకుందాం వీటిలో. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇప్పుడు గోధుమ పిండి, ఈ వీటిని మిక్స్ చేద్దాము. ఇలాగ మిక్స్ చేసినాక షుగర్ అనేది కొద్దిగా కరగనివ్వండి. కరిగింది కదా, కరిగేసినాక ఇది ప్యాక్ అనేది వేసేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు అలాగే ఉండాలి. చూడండి, వీడియోలు చూపిస్తున్న విధంగా చూ చూడండి. అంతా ఫేస్కి అంతా అప్లై చేయండి.
ఆపేసాయి.
అలాగా అంతా ఐస్కి కూడా పట్టించేయండి. ఐస్కి కూడా ఏం కాదు, ఇది ఈ ప్యాక్ అనేది ఏం కాదండి, చల్లగా ఉంటుంది. చూడండి, ఇలాగ మసాజ్ చేయండి పదిహేను నిమిషాలతో పాటు. దాన్ని ఎందుకు తీసి దాన్ని ఎందుకు తీసినావు
ఒక నిమిషం, ఒక సెకండ్ ఎలా ఉంది తీసింది. అది పెట్టి నేను పెట్టినా.
నువ్వు? అట్లా తులో పని చేయకూడదు. అప్పుడు నువ్వు చెప్పినే చేయాలి. చూపిట పదిహేను నిమిషాల పాటు ఇలాగే మసాజ్ చేయండి. ఐస్కి కూడా పట్టించేయండి అంతా.
మీకు నెక్ కూడా బ్లాక్గా ఉంటే నెక్కు కూడా పట్టించేసేయండి. నెక్కుకు హ్యాండ్స్కు అంతా మీకు ఎక్కడ మీకు వైట్ కావాలనుకున్నా కూడా అక్కడ పట్టించేయచ్చు. ఈ ప్యాక్ మాత్రం ఏ మీకు స్కిన్ ఏ ప్రాబ్లం రాదు. ఇలాగ పట్టించేసేయండి. నేను మాత్రం ఫేస్కి మాత్రమే అప్లై చేసేసినాను, మీరైతే కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలాగే పదహైదు నిమిషాల పాటు ఇది కొద్దిగా ఆర ఆరాలి. చూడండి, ఇలాగ అంటే బాగా బాగా ఇది ఎండిపోవాలంటారు కదా, ఇలాగా ఆరిపోవాలి. ఆరిపోయినాక వాష్ చేసేసుకోవాలి, సరేనా? పదహైదు నిమిషాల పాటు ఉందాం. బ్లాక్గా ఉండేవాళ్ళు బాధపడుతున్నారా? ఇలాగ ఫేస్ ప్యా ఫేస్ ప్యాక్ పట్టించి ఇంట్లో ఉండే వాటితోనే ఫేస్ ప్యాక్ పట్టించి వీడియో వీడియో కావాలంటే ఫుల్ వీడియో కావాలంటే కింద కింద బాక్స్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూడొచ్చు. Bye friends. చూడండి, ఇలాగే ఎండిపోయిన తర్వాత వాష్ చేసేసుకుందాం ఇప్పుడు, సరేనా? ఇటు ఇటు రాకపోయినా
తీసిన పో, నొక్కేసిన నొక్కిన
ఓకే, ఇలాగ మసాజ్ చేస్తా వాష్ చేసేయండి.
భజన పెట్టాలి.
ఆఫ్ చేసి
తీసిన.
ఆఫ్ చేసి చూడండి మీరే ఎలాగుందో. ముందు ఫేస్కు ఇప్పుడు ఫేస్కు చూడండి ఎలా వచ్చిందో. ఈ ఈ ఫేస్ ప్యాక్ వారానికి రెండు మూడు సార్లు చేసేస్తే మీకే రిజల్ట్స్ తెలుస్తుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.